హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. మన గార్డెన్లోకి చిట్టి మార్నింగ్ గ్లోరీ వచ్చిందండి. చూసారా, బేబీ పింక్ ఎంత బాగుందో చూడండి. ఇలా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఈ విత్తనాలు కూడా మీకోసమేనండి. ఇక్కడ చూసారా గ్రీన్ లాంగ్ కాకర. ఇక్కడ కూడా ఇంకోటండి. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి గ్రీన్ లాంగ్ కాకర. చూసారా, ఇక్కడ దోసకాయలండి. ఇంకా దోసకాయ పంట అయిపోయింది, తీసేయాలి. ఇక్కడ కూడా ఇంకొకటి. బా ఫుల్ వచ్చినాయండి ఈసారి అయితే దోసకాయలు నాకు. ఇది ఉంది కానీ కొంచెం పచ్చగా ఉంది. ఇక్కడ ఏనుగు తొండం బెండండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ బీరకాయ అండి, చూసారా ఎంత పెద్దగా ఉందో, లేతగా ఉంది బీరకాయ. ఇక్కడ కూడా ఉందండి. ఇంకో ఇక్కడ కూడా ఒకటి. అబ్బో ఇది ముదిరింది వద్దు. ఇక్కడ కూడా ఒకటి ఉందండి బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉందండి బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ గ్రీన్ బెండ, మన చేతికి ఏది దొరికితే అదే కట్ చేద్దామండి. ఇక్కడ కూడా ఒక బుడ్డ బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉందండి బీరకాయ, చాలా పెద్దగా ఉంది, దీన్ని కూడా తెంపేస్తున్నా. తెంపుడు ఎక్కడిది, ఇలా ఇరుసుడే మనం ఈ పందిరి పైకి వేసి. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా ఇరిచేస్తున్నాను. చూడండి ఎంతెంత బారున్నాయో బీరకాయలు. ఇక్కడ ఎండిన బీరకాయ ఉందండి, చూసారా ఎంత పొడవు ఉందో, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూసారండి, ఇక్కడ కూడా ఒక ఎండిన బీరకాయ ఉంది, ఎంత పొడవు ఉందో చూడండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి.
ఇక్కడ కొన్ని బీన్స్ ఉన్నాయండి, ఇవి కూడా తెంపుకుందాం. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, నాటు బీరకాయ. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఇంకో బీరకాయ ఉందండి. చూసారా ఎంత పెద్దగా ఎంతలా ఉందో బీరకాయ. ఇవి నాటు బీరకాయలండి, చూడండి. ఇంకో ఇవి నాటు బీరకాయలండి, దీన్ని కూడా కట్ చేశాను. ఇంకో ఇక్కడ చూడండి, ఎలక తినిపోయింది బీరకాయ. చూసారా ఎలకలు ఎట్లా తింటున్నాయో. దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉందండి బీరకాయ, దీన్ని కూడా తెంపేస్తున్నా. ఇక్కడ చూసారా బీరకాయ ఎట్లా ఉందో. ఇక్కడ కూడా ఉన్నాయండి చిట్టి బీరకాయలు ఇవి. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి చిట్టి బీరకాయలు. ఇక్కడ దొండకాయ అండి, ఇది కూడా తెంపేస్తున్నా చూడండి. ఇక్కడ కొన్ని బీన్స్ ఉన్నాయండి, ఇవి కూడా తెంపేస్తున్నా. ఈడ ఒక బీరకాయ, ఇది ఎదగదండి ఇక. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి. బీరకాయలు మాత్రం ఈసారి మాకు మస్తు కాసినాయండి. ఇక్కడ కూడా బీన్స్ అండి. ఇక్కడ మీటర్ బీన్స్. ఇక్కడ చూసారండి బీన్స్ ఎలా ఉన్నాయో. ఇది మీటర్ బీన్స్. ఈ బీన్స్ ఒక 4 కాయలు అయితేనే కూర అవుతాయండి మీటర్ బీన్స్. చూడండి ఎంతెంత బారు ఎంతెంత పొడవు ఉన్నాయో చూడొచ్చు మీరు. ఈ క్రీపర్ బీన్స్ అంటారండి. ఇక్కడ వైట్ ఎగ్ వంకాయ అండి. చూసారా ఈ చెట్టుకు ఎంత కోడిగుడ్డు వంకాయ కూడా అంటారు. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వాయిలెట్ వైట్ సారాల వంగ అండి. ఇవన్నీ విత్తనాల కోసం ఉంచాను. ఇవన్నీ పండ్లు పండాయండి. చూసారా, ఇవి ఓన్లీ విత్తనాలకే ఉంచిన. ఈ కర్రీ కూడా మస్తు టేస్ట్ ఉంటుందండి.
ఇక్కడ వంకాయలండి. ఈ వంకాయ అయితే మస్తు టేస్ట్ ఉందండి కర్రీ. చూసారా, రెండే పావు కిలో అవుతున్నాయి. ఇది గ్రాఫ్టెడ్ వంకాయ అండి. 3 సంవత్సరాల చెట్టు ఎమగాస్తుందండి ఇది. ఇక్కడ ఒకటి, ఇక్కడ బ్లాక్ వంకాయ కూడా గ్రాఫ్టెడ్ వంకాయ అండి. చూసారా ఎంతెంత పెద్దగా ఉన్నాయో వంకాయలు. ఈ వంకాయ చూడండి, ఒక్కటి హాఫ్ కేజీ ఉంటేట్టుంది. ఎంతెంత పెద్దగా ఉన్నాయో, లేతగా ఉందండి. ఇట్లా మొత్తితో చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ బ్లాక్ వంకాయ చూసారా ఎంత బాగున్నాయో. మొత్తం తెంపుతుంటేనే మళ్ళీ మనకు కాయలు అనేది ఫ్రెష్గా వస్తాయండి. అందువల్ల నేను మొత్తం తెంపుతున్నా. ఇక్కడ ఒక దొండకాయ, ఇక్కడ కూడా ఒక బుడ్డి దొండకాయ, ఇక్కడ ఒక బెండకాయ. బెండకాయలు దొండకాయలు అన్నీ కలిపి పచ్చడి చేయొచ్చండి. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, చూసారా. చెమ్మకాయలు ఇప్పుడే పూతకొస్తున్నాయండి. వర్షాలకు ఏమో తెలియదు కానీ మొన్న దొండకాయలన్నీ చేదయ్యాయండి. ఎందుకో మరి మా పాప పాపం పిల్లలకు కర్రీ చేసిందట. కర్రీ చేసినాక చూస్తాక మొత్తం కర్రీ మొత్తం చేదు ఉందటండి, మొత్తం పాడబోసిందట. మరి ఎందుకు చేదయ్యాయో ఏంటో కూడా తెలియదు. మరి ఇప్పుడు 3 ఏళ్ళ నుంచి మాత్రం ఇవే కాయలండి మనకు. 3 ఏళ్ళ నుంచి లేని చేదు మొన్న వచ్చినాయట చూడండి. కానీ ఇంకా పాపం పిల్లలకు స్కూల్ పోయినాక చూడలేదు. ముందే ఆమె ఒక ముద్ద తిని చూసినాకనే తర్వాత పెట్టింది. ఎందుకనంటే మీరు కూడా దొండకాయలు చేదు వస్తున్నాయండి, ఒకసారి చూడండి. మరి కట్ చేసేటప్పుడు చేదు చూసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ మందార పూల గోంగూర ఉందండి, చూసారా ఎంత పెద్దగా ఉందో. ఒక్కొక్క చెట్టు 10 ఫీట్లు ఉందండి. ఇదంతా కట్ చేసి మీకు చూస్తాను, ఎందుకంటే ఇది చాలా వచ్చింది మనకు, ఒక పొలం లాగానే మొలిచిందండి ఈ గోంగూర. చూడొచ్చు మీరు ఒక్కొక్క చెట్టు ఎంత హైట్ కూడా ఉందో.
ఇదంతా కట్ చేసి మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడండి ఆకాకరకాయలు ఎంత పెద్దగా ఉన్నాయో, ఒక్కొక్క కాయ ఎంత లావు ఎంత సైజు ఉందో చూడండి. చూడండి దండెం తీగలాగా ఎలాడుతున్నాయి మనకు కాయలు. ఇక్కడ చూడండి ఎలా వచ్చాయో కాయలు, చాలా పెద్దవిగానే ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇండ్లు కడుతుర్రండి, అంత సప్పుల్లే. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. మందార పూల గోంగూర, బోడగాకరకాయలు, మీటర్ బీన్స్, ఫ్రెంచ్ బీన్స్, బెండకాయలు, పెన్సిల్ దొండ, నాటు దొండ, విత్తనాల కోసం నల్ల వంకాయలు, దోసకాయలు, గ్రీన్ సారల వంకాయ, పర్పుల్ వంకాయ, హాఫ్ కేజీ వంకాయ, గ్రాఫ్టెడ్ వంకాయ, కాకరకాయలు, నాటు బీర, లాంగు బీర, గిరిజన సన్న బీర, విత్తనాల కోసం వైట్ పర్పుల్ సారల వంకాయ అండి. చూశారు కదా ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.